మహేశ్వరం నియోజకవర్గం మనుమయ సంఘం అధ్యక్షుడు రాయపల్లి కృష్ణమాచార్య ఆధ్వర్యంలో శుక్రవారం బాలాపూర్ చౌరస్తాలో విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మీర్పేట్ కార్పొరేషన్ విశ్వకర్మ ముద్దుబిడ్డ కార్పొరేటర్ పసునూరి భిక్షపతి చారి పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరంతరం శ్రమించిన నాయకులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని, వారి వర్ధంతిని, జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అందోజు దయానందచారి, బొల్లోజు శ్రీనివాసాచారి, దంతోజు ప్రభాకరాచారి, ఫిరంగి స్వర్ణాచారి, మురుపోజు శివకుమార్చారి, కలకొండ శ్రీనివాసాచారి, వల్లబోజు బ్రహ్మచారి, శ్రీ రామోజు భాస్కరాచారి, గన్నోజు శేఖరాచారి, పర్వతగిరి ఉపేంద్రాచారి, మోహనాచారి, విశ్వబ్రాహ్మణ నాయకులు పాల్గొన్నారు.
బాలాపూర్ చౌరస్తాలో విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం మహేశ్వరం నియోజకవర్గ అధ్యక్షుడు రాపల్లి కృష్ణమాచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ కొరకు పోరాటం చేసి తెలంగాణ కొరకు ప్రాణత్యాగాలు అర్పించిన ప్రొఫెసర్ జయశంకర్ గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా బాలాపూర్ చౌరస్తాలో వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. వారు తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసి తెలంగాణ వస్తేనే మన తెలంగాణ బ్రతుకులు బాగుపడతాయి అని తెలంగాణ సిద్ధాంతకర్తగా కేసీఆర్కు గురువుగా ఎన్నో ఆలోచనలు ఆయన ముందు పెట్టి ఆయన తెలంగాణ కొరకు ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి మహనీయుడు జయశంకర్ గారు. కానీ ఈరోజు ఆయన వర్ధంతిని ఈ తెలంగాణ వచ్చినాక ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వమే కానీ ఇక్కడ ఉన్న ఏ రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు కూడా జయశంకర్ వర్ధంతిని పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు విశ్వకర్మ అలా ఆశాజ్యోతి ఆయన ఎప్పుడు కూడా చారి అని చెప్పుకోకుండా మన దేశానికి మన రాష్ట్రానికి ఎన్నో సేవలు చేసిన మహనీయుడు. వారిని మీ రోజు మేము మహేశ్వరం నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో చేసినందుకు మేము అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి ఆశయాలను ప్రజలకు తీసుకెళ్లి వారి వారి సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను.
బ్రాహ్మణ మనుమయ సంఘం మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఏరియాలో బాలాపూర్ మండలం మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా మాకు ముఖ్య అతిథిగా మన కార్పొరేటర్ గారు భిక్షపతి చారి గారిని మేము ఆహ్వానించుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు మనకు విశ్వబ్రాహ్మణులకు కానీ తెలంగాణ కానీ ఎనలేని సేవలు చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా యొక్క ఘన నివాళులు అర్పించుకుంటూ ఈ సంవత్సరంలో మనకు ఆశయాలు సాధించి ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రభుత్వాన్ని కూడా కోరచో కోరడం జరుగుతుంది. దాంట్లో ఒక ముఖ్యమైనది ఏంటంటే టిఎస్ పరిపాలన పోయి టీజీ పరిపాలన రావడానికి కొంత కొద్దిగంత ఆశయం నెరవేర్చినట్టు కనిపిస్తుంది మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి. అదే విధంగా ఇంకా మున్ముందు కూడా ఆయన ఆశయాలు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాము మా సంఘం తరపు నుంచి.